ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు దుర్గమ్మ వారి నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీ దేవి అలంకరణలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. మీ అందరికీ కూడా దుర్గాదేవి నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు కూడా చాలా చక్కగా పూజ చేసుకొని ఉంటారు కదా. మీ అందరికీ నేను ఎలా చేసుకున్నాను అనేది ఒక్కసారి చూపిద్దామని చిన్న వీడియో తీస్తున్నాను. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీతో పాటు నాకు కూడా ఉండాలని ఆశిస్తూ ఒక్కసారి అమ్మవారి దర్శనం మీ అందరి కోసం చూడండి. అమ్మవారిని నేను ఎలా అలంకరించుకున్నానో, నాకు అమ్మవారిని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు. మీరు నా వీడియోస్ ఫాలో అయ్యేవారైతే ఖచ్చితంగా ఈ ఉర్లీర్లు నేను తీసుకున్నాను మీషోలో, మీకు చూపించాను కూడా, వీడియో షార్ట్ చేశాను చూడండి ఒక్కసారి. ఫ్లవర్స్తో అలంకరించుకున్నాను అనమాట. అమ్మవారికి అటు ఇటు అమ్మవారి యొక్క విగ్రహం. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో, ముసిముసి నవ్వు నవ్వుతూ ఉంటున్నారు. ఇదిగోండి అమ్మవారి చిత్రపటం. అది శ్రీదేవి నవరాత్రుల యొక్క పూజ బుక్ అనమాట. అఖండ దీపం, వేపాకులతోనూ గులాబీ పూలతోనూ అలంకరణ అనమాట. నేనైతే ఈరోజు అమ్మవారికి కొమ్మి శనగలు చేశాను. గుగ్గిళ్ళు అంటారు కొన్ని ప్లేసెస్లో, కొన్ని ఫ్రూట్స్, బెల్లం పానకం అమ్మవారికి. ఇదిగోండి మన అమ్మవారు చూడండి. చూడండి వేపాకులలో మందార పువ్వులలో అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఆ ముక్కు పుడక, జుంకాలు, అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో, ముసిముసి నవ్వులు నవ్వుతూ చాలా చక్కగా మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చినట్టున్నారు కదా. రోజుకొకలా అమ్మవారు కనిపిస్తున్నారండి నాకైతే మాత్రం. నేనైతే కుంకుమ పూజ చేసుకుంటాను. ఇదిగోండి కుంకుమ పూజ, కనకధార, దుర్గాదేవి ద్వాత్రింశ నామాలు, ఇలా నాకు అష్టోత్తర నామాలు, ఇలా నాకు ఏదైతే చదువుకోవాలి అనిపిస్తుందో అది నేను ఖచ్చితంగా చదివేసుకుంటాను అనమాట. ఉదయము సాయంత్రం కూడా. అమ్మవారు అయితే మీకు ఎలా కనిపించారు, మీకు ఎలా అనిపించారు చూడండి. చూసారు కదా అమ్మవారు ఎలా ఉన్నారో. నాకైతే అమ్మవారిని చూస్తూనే ఉండాలనిపిస్తుంది. మీకు కూడా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఒక్క విషయం అయితే నేను చెప్పాలి, అమ్మవారిని ఇలా పూజిస్తే మనకి కోట్లు వచ్చేస్తాయేమో, ఆస్తులు వచ్చేస్తాయేమో, ఇల్లులు వచ్చేస్తాయేమో అవన్నీ అనుకుంటారు. అసలు కాదండి. కోటీశ్వరుడు లక్షాధికారి ఎవరు అనేది ఒక్క మాటలో నాకు తెలిసినంతలో నేను చెప్తాను.
బంగ్లాలు, కార్లు, మనం రాయల్గా తిరగడం, ఇలాంటివన్నీ ఉన్నవాళ్ళు, కోట్లు ల్యాండ్స్ ఉన్నవాళ్ళు, కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కోటీశ్వరులు కాదండి. ఎవరు కోటీశ్వరులు అంటే తినగానే చక్కగా జీర్ణమైపోయి ఆరోగ్యవంతంగా ఉండి పడుకోగానే మనశ్శాంతిగా రెండు చేతులు గుండెల మీద వేసుకొని పడుకుంటారు చూసారా, వాళ్ళు నిజమైన కోటీశ్వరులు. ఎప్పుడు కోట్లు ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా చెయ్యి ఇలా కాదండి, ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం వేలాధికారులు అయినా కూడా కోటీశ్వరులమే. అది భగవంతుడి దృష్టిలో, జనాల దృష్టిలో కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మానవ సేవే మాధవ సేవ, అలా ప్రార్థించండి. అమ్మవారి యొక్క సేవ చేసుకోండి. అమ్మవారి యొక్క సేవ ప్రతి సంవత్సరం కూడా నాకైతే మాత్రం ఇలాగే దొరుకుతుంది. ఇలాగే నేను చేసుకునే అవకాశం అమ్మవారు నాకు ప్రతి ఇయర్ కూడా ఇస్తున్నారు. చాలా మందికి ఏంటంటే ఆ చేసుకునే కొంతమందికి చేసుకునే అవకాశం ఉండదు, కొంతమందికి చేసుకోవాలని అంటే ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. నా వరకు ఏంటంటే ఎప్పుడూ ఆ అమ్మ నాకు అలాంటిది ఏది తీసుకురాలేదు. నాకు ఏవైనా ఏటి సూతకం రావడం కానీ, లేదు అనుకుంటే అమ్మవారి యొక్క ఏదో ఒక లోపం, ఏదో ఒక రూపంలో అడ్డంకులు అలాంటివి ఏవి నాకు ఇప్పటి వరకు అయితే రాలేదు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు నన్ను ఇలాగే తనకు సేవ చేసుకునే, నాతో సేవ చేయించుకునే భాగ్యాన్ని నాకు కలిగించమని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరొక్కసారి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాను మరి. జై భవాని.